హాయ్ అండి. ఈరోజు సెకండ్ సెమీఫైనల్ జరుగుతుంది న్యూజిలాండ్కి సౌత్ ఆఫ్రికా అయితే. మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారంటే బలాబలాలు చూస్తే మీకు సౌత్ ఆఫ్రికానే స్ట్రాంగ్ కనిపిస్తుంది మీకు చూస్తే మీరు. ఎందుకంటే మీరు వాళ్ళ దగ్గర ఉన్న బ్యాటింగ్ ఆర్డర్ చూసుకుంటే మీరు మార్కరం కావచ్చు, క్లాసెన్ కావచ్చు, బౌమా కావచ్చు, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ బ్యాటింగ్ లైన్ పడుతుంది మీకు. లాస్ట్లో బట్లర్ కావచ్చు, బట్లర్ కాదు మిల్లర్ కావచ్చు, ఎక్స్ట్రాడినరీ కనిపిస్తుంది. మార్కో యాన్సెన్, రబాడా కావచ్చు, ఆ, మహారాజా స్పిన్ కావచ్చు, టామ్సీ వేసాడంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. చూడాలి మరి, చాలా ఎక్సలెంట్ టీం అయితే కనిపిస్తుంది ఇటు పక్క మీకు చూసుకుంటే. అటు పక్క చూసుకుంటే మీకు కేన్ విలియమ్సన్ ఫామ్లో ఉన్నాడు, రచిన్ చ- రవిచంద్ర కూడా ఫామ్లో ఉన్నాడు, లాథమ్ ఉన్నాడు. అటు పక్క చూసుకుంటే కూడా మీకు స్ట్రాంగ్ అని కనిపిస్తుంది. కానీ కొంచెం అప్పర్ హ్యాండ్ ఎవరైనా ఉందంటే అది ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికాని కనిపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది సౌత్ ఆఫ్రికా. చూడాలి మరి, చెప్పలేం సౌత్ న్యూజిలాండ్ ఏ టైం అని. ఎందుకంటే ఇప్పటివరకు వాళ్ళ దగ్గర ఒక ఐసీసీ ట్రోఫీ కూడా లేదనుకుంటా న్యూజిలాండ్కి. ఆ, సౌత్ ఆఫ్రికా దగ్గర కూడా ఒక ఛాంపియన్ ట్రోఫీ ఉంది అనుకుంటా, ఒక ఛాంపియన్ ట్రోఫీ ఉంది. అంతకుమించి ఐసీసీ ట్రోఫీ అయితే పెద్దగా లేవు వాళ్ళ దగ్గర. చూడాలి మరి న్యూజిలాండ్ వస్తుందా ఫైనల్కి, మరి ఇది వస్తుందంటే ఆ, నాకు తెలిసి నాకు తెలిసి సౌత్ ఆఫ్రికానే సేమ్ ఫైనల్కి వస్తుందంటే నాకు అనిపిస్తుంది. మరి మీరేమన్నారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ ఫేవరెట్ టీం ఏదో మరి సౌత్ ఆఫ్రికా న్యూజిలాండ్ అని అయితే కామెంట్ చేయండి. ఆ, నాకు తెలిసి బలబలాలు చూసుకుంటే మీకు స్ట్రాంగ్గా కనిపిస్తుంది కదా న్యూజిలాండ్. ఒక పక్కన చాలా వ్యాండర్సన్ ఉన్నాడు, రీసెంట్గా మంచి ఫామ్లో కనిపిస్తున్నాడు. కాబట్టి మంచి బ్యాటింగ్ లైనప్ అయితే కనిపిస్తుంది. బౌలింగ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది కాబట్టి ఆ, లుంగి ఎంగిడి కావచ్చు, రబాడా కావచ్చు, మార్కో యాన్సెన్ కావచ్చు, స్ట్రాంగ్ కనిపిస్తుంది. కాబట్టి ఆల్మోస్ట్ సౌత్ ఆఫ్రికానే ఫైనల్కి వచ్చేలా కనిపిస్తుంది. యాక్చువల్గా రీసెంట్గానే మనం సౌత్ ఆఫ్రికాని ఓడించి మనం టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడం చూసాం. లాస్ట్ మినిట్లో గేమ్ చేంజర్గా మారడం చూసాం ఆ మ్యాచ్ కూడా. మరి చూద్దాం మీరు మరి వీళ్ళు కనుక మళ్ళీ ఫైనల్కి వస్తే మళ్ళీ వరుసగా రెండు సార్లు ఐసీసీ టోర్నమెంట్లో ఓడిపోయిన ఘనత అయితే వాళ్ళకైతే ఉంటుంది. ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నేను వాళ్ళు ఓడిపోతారని చెప్పలేం కానీ క్రికెట్లో ఏదైనా జరగచ్చు. కానీ ఇప్పుడున్న మన ఫామ్లో మనల్ని ఓడించే టీము కనిపించట్లేదు. చూద్దాం మరి ఏం జరగవద్దు. ప్రస్తుతానికైతే ఇండియా టీం చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి ఫైనల్కి ఎవరు వచ్చినా మనకి ఇబ్బంది లేదు. ఆల్రెడీ న్యూజిలాండ్ని ఓడించి వచ్చాం, ఆస్ట్రేలియాని ఓడించి వచ్చాం కాబట్టి మనకి ఏ టీం వచ్చినా ఫరక్ పడదు. చూద్దాం మరి ఈరోజు మరి డిసైడ్ అవుతుంది మనతోటి ఎవరు ఫైనల్ ఆడతారో దుబాయ్లో.